రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చంద్రశేఖరరావు తెలంగాణ రాష్ట్ర టీఆర్ఎస్ అధికారం. రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ముప్పై నాలుగు వరకు ఈ సోదరుడు పాలమూరు బిడ్డ తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉంటాడు. పాలమూరు నుంచే ప్రజా ప్రభుత్వాన్ని నడుపుతాం.
నువ్వు ఇరవై రెండు నెలల్లో ఏ చేయలేకపోయినావు? నువ్వు అధికారం పది సంవత్సరాలు అంట, ఐదు సంవత్సరాలు నువ్వు చేయలేవు మేడము. నువ్వు ఇరవై నెలలునే ఇరవై రెండు నెలలునే ఏ చేయలేకపోయినావు. నువ్వు పది సంవత్సరాలు ఇస్తే ఇంకా మా రాష్ట్రాన్ని అమ్మ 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 పరిస్థితి వస్తుంది. ఇంకా ఏం చేస్తావు చెప్పు? నువ్వు ఏం చేసినాక నీకు ఏది ఇవ్వాలి ఇప్పుడు? అందుకనే ఇప్పుడు ఏది లేకుండా ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం కన్ఫామ్గా వస్తుంది. కే కేసీఆర్ ముఖ్యమంత్రి కన్ఫామ్ అవుతాడు.
మరి మీరు మాత్రం ఎట్లా చెప్తారు? రెండు సంవత్సరాలకి పరిపాలన అనేది అంత కనబడదు కదా.
కనబడబోని ఇప్పుడు కనబడుతుంది, నువ్వు ఇరవై రెండు నెలలనే కనబడుతుంది నీ చేసిన పరిపాలన. ఏం చేసినావు? ఆడబిడ్డలకు తులం బంగారు అన్నావు, ముసళ్ళకు పింఛన్లు నాలుగు వేలు అన్నావు, రుణమాఫీ రెండు లక్షలు అన్నావు. ఇప్పటికి ఈరిగా ఈరిగానే చెప్తుంది మేడం. ఈరిగా కష్టాలు ఎంత రైతులు రైతులు ఆనే తెలిసిపోతుంది చేసిన పరిపాలన ఏదో. ఈ ఇరవై రెండు నెలల్లోనే ఏం చేసినావు నువ్వు? ఇంకా చేస్తా చేస్తా అంటే ఏం చేస్తావు? ఇప్పటికే నానా తంటాలు పడుతున్నారు రైతులు. కేసీఆర్ అప్పుడు ఏ ఒక్క రైతు లోటు లేకుండా కష్టాల్లో లేకుండా మంచిగా కేసీఆర్ ఉన్న దినాలు మేము చల్లగా బతాం అనుకున్నారు. ఏదో నమ్మించి నువ్వు ఆరు గ్యారెంటీలు అది మార్పు చూపిస్తా మార్పు మార్పు నువ్వు ఇరవై రెండు నెలల్లోనే చూపించినావు. ఏం చూపించినావు? రైతుల కష్టాలు చూపించినావు. మళ్ళీ పాత పాత మార్పు చేస్తాను, పాత మార్పు ఇందిరమ్మ రాజ్యం చేస్తాను, ఇందిరమ్మ రాజ్యం తెచ్చినావు. చాలుగా నీ రాజ్యం నీ కథ.